Back to my channel. ఈ వీడియోలో ఉన్న బిట్స్ను ఒకసారి ప్రాక్టీస్ చేయండి, మీకే తెలుస్తుంది dsc bits అనేవి ఎంత డెప్త్గా ఉంటాయో. ఇది 10వ తరగతి Physics నుంచి 4వ వీడియో. ఇది ప్రాక్టీస్ బిట్ నుంచి చూడండి, ఇలాంటి బిట్స్ డిఎస్సిలో ఉంటాయి. దాని మోడల్ బేస్ చేసుకుని తయారు చేయడం అయితే జరిగింది. సో ఈ పీడిఎఫ్ను పొందడం కొరకు మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మొదటి బిట్ వచ్చేసి ఒక విద్యుత్ వలయంలో స్విచ్ మూసి ఉన్నప్పటికీ బల్బు వెలగకపోవడం గమనించినప్పుడు కింది ప్రకటనలు పరిశీలించండి అన్నాడు. చూడండి, ఒక విద్యుత్ వలయంలో స్విచ్ మూసి ఉన్నప్పటికీ బల్బు వెలగకపోవడం గమనించినప్పుడు క్రింది ప్రకటనలు పరిశీలించండి అన్నాడు. సో ఆప్షన్ చూస్తే అవిచ్ఛిన్న మరియు సంవృత మార్గంలో లేకపోతే విద్యుత్ ప్రవహించదు. ధనధ్రువం నుండి రుణధ్రువం వరకు వలయం పూర్తిగా ఉండాలి. ఎలక్ట్రాన్ల ప్రవాహ దిశే విద్యుత్ ప్రవాహ దిశ. వలయంలో ఒకచోట ఛేదన జరిగిన ప్రవాహం కొనసాగుతుంది. సో ఇక్కడ సరైన సమ్మేళనం ఏది అనగా సరైనది ఏది అన్నాడు. 1 2 1 2 3 1 2 మాత్రమే సరైనవి, 3 4 తప్పు, 2 3 4 మాత్రమే. చూడండి, ఇవి టైం టేకింగ్ బిట్స్ అనేసి మనం చెప్తాం అన్నమాట. ఇలాంటి బిట్స్ మనకి డిఎస్సిలోన టైం తినేస్తుంది, మనము మార్కులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక ఇలాంటి బిట్స్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. సో నేను చాలా కఠినంగా ఉండే బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా అన్ని వరకు చూసి లైక్ చేయండి మన ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరైన సమాధానం ఏంటంటే ఆప్షన్ సి అవుతుంది. ఆప్షన్ సి ఇక్కడ ఏంటి, 1 2 మాత్రమే సరైనవి, 1 2 మాత్రమే సరైనవి. సో ఇవి సరైనవి కావు. నెక్స్ట్ చూడండి, సో ఇలాంటి బిట్స్ మీరు dsc పేపర్ చూస్తే తారసపడతాయి మీకు. ఇలాంటి బిట్స్ మీకు 1 కానీ 2 కానీ మీకు తారసపడతాయి, అనగా ఎదురవుతాయి మీకు ఇలాంటి బిట్స్. సో కనుక మీరు మన ఛానల్ మిస్ అవ్వద్దు. పీడిఎఫ్ పొందడం కోసము వాట్సాప్లో చేరండి. చూడండి బిట్టు, విద్యుత్ ప్రవాహం అనేది ప్రమాణ కాలంలో ప్రవహించే ఆవేశ పరిమాణం. సో రీజన్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఒక సెకండ్లో ఒక కూలుంబ్ ఆవేశం ప్రవహిస్తే 1 అంపియర్ అన్నాడు. చూడండి, ఏ మరియు ఆర్ సరైనవి అనగా ఆర్ఏను సరైనదిగా వివరిస్తుంది, అనగా ఇది స్టేట్మెంట్ అనుకుంటే దీనికి కింద రీజన్ ఇచ్చాడు. దీనికి ఈ స్టేట్మెంట్కి కింద కారణంకి అనగా రీజన్కి సరిపోయిందా లేదా అనేది ప్రశ్న. సో మీరు జాగ్రత్తగా చూడాలి. సో ఇక్కడ సరైన సమాధానం చూస్తే కనుక ఆప్షన్ ఏ అవుతుంది. ఏ మరియు ఆర్ సరైనవి, ఆర్కు ఏ సరైనగా వివరిస్తుంది. నెక్స్ట్ మూడవది, కింది ప్రకటనలు పరిశీలించండి అన్నాడు. విద్యుత్ ప్రవాహ దిశ ఎలక్ట్రాన్ ప్రవాహ దిశకు వ్యతిరేకం. విద్యుత్ ప్రవాహాన్ని అమ్మీటర్ సమాంతరంగా కలుపుతారు. ఒక వలయంలో ప్రవాహం కొలవడానికి అమ్మీటర్ శ్రేణిలో ఉండాలి. ఒక సెకండ్లో 2C ఆవేశం ప్రవహిస్తే 2A ప్రవాహం ఏంటి? ఇది ప్రకటనలోని స్టేట్మెంట్స్. సో సరైనవి గుర్తించాలి. 1 3 4, 1 2 4, 2 3 మాత్రమే, 1 2 3 4.
సో చూడండి, ఇక్కడ సరైన సమాధానం ఏమవుతుందంటే ఆప్షన్ ఏ అవుతుంది. ఆప్షన్ ఏ అనగా 1, 3, 4 ఇవి సరైన సమాధానాలుగా మనం ఇక్కడ గుర్తించాలి. Next question number 4, V is equal to W by Q. V అనగా వాల్ట్ అని చెప్తాము, డబ్ల్యూ అనగా వాట్ అని చెప్తాము. సో ఇది 10th నుంచి తీసుకుంది ఫ్రెండ్స్. కొన్ని ఈక్వేషన్స్ ఉన్నాయి కదా, సాల్వ్ ప్రాబ్లమ్స్ నుంచి తీసుకున్నవి ఇవి. క్రింది వానిలో ఏది 1V నిర్వచనాన్ని సరైనదిగా తెలియజేస్తుంది అన్నాడు. చూడండి, 1C ఆవేశాన్ని కదిలించడానికి 1J పని, 1J పని జరిగితే 1C ప్రవహిస్తుంది, 1A ప్రవహించడానికి 1J అవసరం, 1C ప్రవహించినప్పుడు 1A ఏర్పడుతుంది. సో ఇక్కడ చూడండి, సరైన సమాధానం ఇక్కడ గుర్తిస్తే ఆప్షన్ ఏ సరైనదిగా ఇక్కడ ఉంటుంది. 1C ఆవేశాన్ని కదిలించడానికి 1J అనేది పనిచేస్తుంది అనేది సరైన సమాధానం. ఇది చూడండి, ఘటాన్ని వలయానికి సంధానం చేయకపోయినా దాని ధృవాల మధ్య పొటెన్షియల్ భేదం ఉంటుంది. సో రీజన్ ఇచ్చారు చూడండి 6, ఘటంలో అంతర్గత రసాయన చర్య జరుగుతుంది అన్నాడు, ఘటంలో అన్నాడు. సో రెండు సరైనవి ఆర్ వివరణ, రెండు సరైనవి ఆర్ వివరణ కాదు, ఏ సరైంది ఆర్ తప్పు, ఏ తప్పు ఆర్ సరైనది, సరైనదిగా గుర్తించాలి ఇక్కడ మనము. సో ఇక్కడ ఆప్షన్ ఏ అనేది సరైనది అవుతుంది, రెండు సరైనవే. ఘటాన్ని వలయానికి సంధానం చేయకపోయినా దాని ధృవాల మధ్య పొటెన్షియల్ భేదం ఉంటుంది. ఘటంలో అంతర్గత రసాయన చర్య జరుగుతుంది. ఘటం అనగా మనం ఏం చెప్తున్నాం, బ్యాటరీ. సో బ్యాటరీలో అనేది రసాయన చర్య వల్ల మనకి విద్యుత్ అనేది అందజేస్తుంది. ఓకే, కనుక ఇది కూడా సరైనదే. నెక్స్ట్, క్రింది పరికరాల్లో కలయికలో పొటెన్షియల్ భేదం కొలవడానికి సరైన సంధానం ఏది? వోల్ట్ మీటర్ శ్రేణిలో, వోల్ట్ మీటర్ సమాంతరంగా, అమ్మీటర్ సమాంతరంగా, రెండు శ్రేణిలో. ఇక్కడ చూడండి, క్రింది పరికరాల్లో కలయికలో పొటెన్షియల్ భేదం కొలవడానికి సరైన సంధానం ఏది అనగా పొటెన్షియల్ భేదాన్ని దేంతో కొలుస్తారు అనేది ప్రశ్న ఇక్కడ. సో సరైన సంధానం ఏది? సో ఇక్కడ సరైన సమాధానం చూస్తే కనుక ఆప్షన్ బి అవుతుంది. చూడండి, వోల్ట్ మీటర్ సమాంతరంగా, వోల్ట్ మీటర్ సమాంతరంగా. చూడండి, కన్ఫ్యూజ్ చేయడానికి ఇక్కడ చూడండి, వోల్ట్ మీటర్ శ్రేణిలో అన్నాడు, వోల్ట్ మీటర్ సమాంతరంగా అన్నాడు. సో మనం ప్రశ్న అనేది పూర్తిగా చదవాలి, అలాగే సమాధానాన్ని కూడా మనం పూర్తిగా చదవాలి, అప్పుడే మనము సరైనదిగా ఎన్నుకుంటాము. నెక్స్ట్, ఒక వాహకంలో V by I స్థిరంగా ఉన్న గ్రాఫ్ మూల బిందువు గుండా సరళ రేఖ అయితే దాని అర్థం. ఒక వాహకంలో V by 1 స్థిరంగా ఉన్న గ్రాఫ్ మూల బిందువు గుండా సరళ రేఖ అయితే దాని అర్థం ఆర్ మారుతుంది, వి మరియు ఐ పరస్పర విలోమానుపాతం, వి మరియు ఐ విలోమానుపాతం, ఐ అనేది స్థిరం. సో ఇక్కడ మనము సరైన సమాధానం గుర్తిస్తే కనుక ఆప్షన్ సి అనేది అవుతుంది, ఆప్షన్ సి. నెక్స్ట్, ఓం నియమం వర్తించడానికి తప్పనిసరి పరిస్థితి ఏది? ఓం నియమం వర్తించడానికి తప్పనిసరి పరిస్థితి ఏది అన్నాడు. నిరోధం 0, ఉష్ణోగ్రత స్థిరం, వి స్థిరం, ఐ స్థిరం. సో వీటి మీనింగ్ మీకు తెలిసే ఉంటుంది కదా. చూడండి ఫ్రెండ్స్, దీన్ని మీరు కామెంట్లో తెలియజేయండి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. నిరోధం 0, ఉష్ణోగ్రత స్థిరం, వి స్థిరం, ఐ స్థిరం. సో ఇక్కడ సమాధానం మనం గుర్తిస్తే ఆప్షన్ బి అవుతుంది. ఉష్ణోగ్రత అనేది స్థిరంగా ఉంటుంది, ఉష్ణోగ్రత స్థిరం. నెక్స్ట్, తప్పని పరిస్థితి ఏదనగా ఓం నియమం వర్తించాలంటే ఖచ్చితంగా ఉష్ణోగ్రత అనేది స్థిరంగా ఉండాలి. నెక్స్ట్, క్రింది ప్రకటనలో సరైనది ఏది అనగా స్టేట్మెంట్లో సరైనది ఏది అన్నాడు. నిరోధం పొడవుకు అనులోమానుపాతం, నిరోధం మధ్యచ్ఛద వైశాల్యానికి విలోమానుపాతం, నిరోధ పదార్థ స్వభావంపై ఆధారపడదు. R is equal to PI by A. So ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, 1 2 3, 2 3 4, 1 3 1 2 4. సో ఇక్కడ మనం సరైనది గుర్తిస్తే ఆప్షన్ ఏ అవుతుంది, 1 2 4, 1 2 4 ఇవి సరైన స్టేట్మెంట్స్. నెక్స్ట్, ఒకే పొడవు ఒకే ఏ గల రాగి మరియు నిక్రోమ్ తీగలను ఉపయోగించినప్పుడు ప్రవాహం తేడా రావడానికి ప్రధాన కారణం? పొడవు, ఏ, నిరోధకత, వి. సో ఇక్కడ సరైన సమాధానం గుర్తిస్తే ఆప్షన్ సి నిరోధకత. నెక్స్ట్, మిశ్రమ లోహాలు తాపన పరికరాల్లో వాడతారు. రీజన్, అవి అధిక ఉష్ణోగ్రత వద్ద వెంటనే ఆక్సీకరణం చెందవు అన్నాడు. సో రెండు సరైనవి ఆరు వివరణ, రెండు సరైనవి ఆరు వివరణ కాదు, ఏ సరైనది ఆరు తప్పు, రెండు తప్పులు. సో ఇక్కడ చూస్తే సమాధానము ఆప్షన్ ఏ రెండు సరైనవి ఆరు వివరణ. మిశ్రమ లోహాలు తాపన పరికరాల్లో వాడతారు, అవి అధిక ఉష్ణోగ్రత వద్ద వెంటనే ఆక్సీకరణం చెందవు. సో ఈ రెండు సరైనవి. నెక్స్ట్, శ్రేణి సంధానంలో మూడు నిరోధకతలపై V1 V2 V3 ఉంటే మొత్తం V is equal to ఎంత అన్నాడు. సో దీన్ని మీరు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్, దీని ఆన్సరు కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్, శ్రేణిలో ఐ మార్పు గురించి సరైనది. శ్రేణిలో ఐ మార్పు గురించి సరైనది. ప్రతి నిరోధంలో వేరువేరు, మొత్తంలో సమానంగా, మొదటిది ఎక్కువగాను చివరిది తక్కువగాను. సో ఇక్కడ సమాధానం చూస్తే ఆప్షన్ బి అనేది సరైన సమాధానం అవుతుంది. ఆప్షన్ బి మొత్తం సమానంగా ఉంటుంది. నెక్స్ట్, సమాంతర సంధానంలో I is equal to, సమాంతర సంధానంలో I equal to. So దీన్ని కూడా మీరు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్, దీని యొక్క ఆన్సరు. నెక్స్ట్, సమాంతర వలయంలో ప్రతి నిరోధం వెంబడి వి. ఓకే, సమాంతర వలయంలో ప్రతి నిరోధం వెంబడి వి వేరువేరు, 0, సమానం, ఐపై ఆధారపడుతుంది. సో సరైన సమాధానం గుర్తించాలి.
ఇక్కడ సమాధానం గుర్తిస్తే ఆప్షన్ సి అనేది సరైనది. ఆప్షన్ సి సరైన సమాధానం అవుతుంది, సమానం. చూడండి, పి విలువ ఎక్కువైతే అదే I ఏ వద్ద ఆర్ తక్కువగాను ఎక్కువ సున్నా మారదు. సో ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్, నిరోధకత పదార్థ లక్షణం. రీజన్, ఇది ఉష్ణోగ్రతతో మారుతుంది అన్నాడు. చూడండి, నిరోధకత పదార్థ యొక్క లక్షణం ఏంటి అనగా ఇది ఉష్ణోగ్రతతో మారుతుంది అన్నాడు. సో ఈ స్టేట్మెంట్కి ఇది వివరణ, సరైనదా కాదనేది ప్రశ్న. సో ఇక్కడ ఆన్సర్ చూస్తే కనుక బి అనేది సరైన సమాధానం అవుతుంది. రెండు సరైనవి. ఓకే, రెండు సరైనవి, కానీ ఆర్ అనేది వివరణ కాదు, దీనికైతే వివరణ కాదు. నెక్స్ట్, ఒక తీగ పొడవు రెట్టింపు చేస్తే అదే ఏ వద్ద ఆర్, అదే ఏ వద్ద ఆర్ అనేది ఎంతవరకు ఉంటుంది అనేది ప్రశ్న. సగం, రెట్టింపు, 4 రెట్లు మారదు. సో సరైన సమాధానం చూస్తే ఆప్షన్ బి రెట్టింపు అవుతుంది. నెక్స్ట్, సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి తీసుకున్న బిట్స్. ఇవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా 10th class చెప్తున్నాను చూడండి, మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకున్నారనేది అడగవద్దు. ఇవి 10th class నుంచి తీసుకున్న బిట్స్. సో మనకి 7th 8th 9th ఉన్నాయి కదా, సో అక్కడ నుంచి కంటిన్యూస్గా ఉన్నవి ఇవి. అనగా విద్యుత్ అనే పాఠం అనేది ఉంటుంది కదా, అక్కడ నుంచి డెప్త్లోకి వెళ్తే 10th class నుంచి ఇస్తాడు, ఖచ్చితంగా బిట్ అయితే ఉంటుంది. సో కొనసాగింపుగా ఏవైతే సబ్జెక్టులు ఉన్నాయో అవి మాత్రం ఖచ్చితంగా చదవాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే బిట్ అనేది టచ్ చేసే వెళ్తాడు, ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. మీరు ఏ సబ్జెక్ట్ తీసుకోండి, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఓకే, ఇతర ఏ సబ్జెక్ట్ తీసుకున్నా సరే వాటికి అనుగుణంగా ఉన్న హయ్యర్ క్లాసులు ఉన్నవి కూడా టచ్ చేస్తాడు. మెయిన్ అక్కడే, అక్కడ నుంచి ఒకటిగా రెండు బిట్స్ టచ్ చేయకుండా ఉండడు, పక్కాగా రాసి పెట్టుకోండి. హయ్యర్ క్లాస్ కదా టచ్ చేయడం అనుకోకండి, మన సిలబస్ ఇంతే కదా అనేసి మీరు నెగ్లెక్ట్ చేయవద్దు. ఎస్జిటికైనా ఎస్ఏకైనా చాలా చాలా ఇంపార్టెంట్. డిఎస్సిలో మాత్రం టచ్ చేయకుండా ఉండడు. So next, P is equal to VI సరైనది అయితే పిని ఇలా కూడా రాయవచ్చు, V square R, I square by R, V square by R, R by V. So ఇక్కడ చూస్తే కనుక సమాధానము సి అవుతుంది, V square by R. So ఇవన్నీ సమస్యల నుంచి ఇచ్చుకున్నవే. ఓకే, నెక్స్ట్, శ్రేణి వలయంలో ఒక పరికరం పని చేయకపోతే మిగిలినవి ఆగుతాయి. శ్రేణి వలయంలో ఒక పరికరం పని చేయకపోతే మిగిలినవి ఆగుతాయి. రీజన్, వలయం తెరవబడుతుంది అన్నాడు. సో దీనికి సరైనదా కాదనేది ప్రశ్న. సో సమాధానం చూస్తే కనుక ఆప్షన్ ఏ అవుతుంది, రెండు సరైనవే, ఆర్ వివరణ. ఇది దీనికి సరైనదే. ఓకే, ఇది సరైనదే, వివరణ కూడా సరైనదే. సమాంతర వలయంలో ఫలిత నిరోధం. సమాంతర వలయంలో ఫలిత నిరోధం ఏక నిరోధం కంటే ఎక్కువ, కనిష్ట నిరోధం కంటే తక్కువ, సమానం అనంతం.
సో దీన్ని చూస్తే కనుక ఆన్సర్ ఆప్షన్ బి అవుతుంది, కనిష్ట నిరోధం కంటే ఎక్కువ. కనిష్ట నిరోధం కంటే ఎక్కువ. H is equal to V IT మరియు V is equal to IR కలిపితే హెచ్ ఎంత అనేది, కనుక హెచ్ అనేది ఏమవుతుంది అనేది ప్రశ్న. సో ఇక్కడ చూస్తే కనుక సరైన సమాధానము ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం అవుతుంది. Option A I square RT, I square RT. చూడండి నెక్స్ట్, ఒక నిరోధకంలో తాపన శక్తి ఉత్పత్తి వేగం. ఒక నిరోధకంలో తాపన శక్తి యొక్క ఉత్పత్తి వేగం I square R, IR, V by R, RV. ఇక్కడ సమాధానం చూస్తే కనుక option A I square R, I square R. Next, fuse శ్రేణిలో కలపబడుతుంది ఎందుకంటే, ఫ్యూజ్ శ్రేణిలో కనబడబడుతుంది ఎందుకంటే వీని పెంచడానికి, ఐను నియంత్రించడానికి, అధిక ఐ వచ్చినప్పుడు కరిగి వలయం తెరవడానికి, ఆర్ తగ్గించడానికి. ఆర్ అనగా రెసిస్టెంట్, వి అనగా వోల్టు. సో ఈ టర్మ్స్ అన్ని, పదాలన్నీ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ సరైన సమాధానం చూస్తే కనుక సి అవుతుంది. అధిక ఐ వచ్చినప్పుడు కరిగి వలయం తెరవడానికి ఫ్యూజ్ అనేది ఉపయోగపడుతుంది. మనకి ఫ్యూజ్ గురించి మనం తెలుసుకుంటాం కదా, వలయం తెరవడానికి. నెక్స్ట్, 220 వోల్ట్ వద్ద 1 కేజీ what పరికరానికి సుమారు I. So I అనేది ఎంత ఉంటుంది అన్నాడు. ఈ ప్రమాణంలో ఉన్న పరికరానికి సుమారుగా ఐ వద్ద ఎంత ఉంటుంది అనేది ప్రశ్న. సో సరైన సమాధానం చూస్తే కనుక చూడండి బి 4.54 ఏ, 4.554 ఎంపియర్లు. నెక్స్ట్, విద్యుత్ బల్బులో ఉష్ణం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. విద్యుత్ సామర్థ్యంలో అధిక భాగం ఉష్ణ రూపంలో మారుతుంది. విద్యుత్ సామర్థ్యంలో అధిక భాగం ఉష్ణ రూపంలో మారుతుంది అన్నాడు. సో సరైనది గుర్తించాలి. సో ఇక్కడ సరైనది గుర్తిస్తే మనకి ఆప్షన్ ఏ అవుతుంది. ఆప్షన్ ఏ 2 సరైనవి, 6 వివరణ కూడా సరైనదే. విద్యుత్ సామర్థ్యంలో అధిక భాగం ఉష్ణ రూపంలో మారుతుంది అంతే కదా. విద్యుత్ సామర్థ్యంలో అధిక భాగం ఉష్ణ రూపంలో మన కాంతి విడుదలవుతే ఏమవుతుంది అనగా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కాంతి విడుదలవుతే ఏమవుతుంది, వెలుతురు వస్తుంది, అలాగే ఉష్ణోగ్రత కూడా వస్తుంది. ఉష్ణోగ్రత, ఉష్ణ రూపం అనగా వేడి, వేడి కాంతినిస్తాయి రెండు కూడాను. నెక్స్ట్, టంగస్టన్ వాడడానికి ముఖ్య కారణం. టంగస్టన్ గురించి ఖచ్చితంగా అయితే బిట్ రావడం పక్క. టంగస్టన్ వాడడానికి ముఖ్య కారణం ఏది? తక్కువ నిరోధకత, అధిక ద్రవీభవన స్థానం, తక్కువ ఉష్ణోగ్రత, తక్కువ ధర. సో ఇక్కడ సరైన సమాధానం చూస్తే కనుక ఆప్షన్ బి అవుతుంది అధిక ద్రవీభవన స్థానం. అధిక ద్రవీభవన స్థానంలో టంగ్స్టన్ అనేది వాడడానికి ముఖ్య కారణం అవుతుంది. అధిక ద్రవీభవన స్థానాన్ని దీన్ని తట్టుకునే స్థాయిని కలిగి ఉంటుంది. సో ఇవి 30 బిట్స్. సో ఇంకా 30 బిట్స్ ఉన్నాయి. మొత్తము 60 బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఆ ఇంకా 30 బిట్స్ అనేవి నేను మళ్ళీ వీడియోలో చేస్తాను. ఇప్పుడు వీడియో అనేది లెంత్ అయిపోతుంది కదా. సో నేను మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు స్టే ట్యూన్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. సో మళ్ళీ వీడియో మళ్ళీ కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు అండ్ thank you అందరికీ.